Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా యొక్క కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరి మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయాల్సిందే కోరుతా ఉన్నాను. మరి ఛానల్ని ఇతరులకు ఈ వీడియోస్ కూడా షేర్ చేయండి, భవిష్యత్తులో ఇంజనీరింగ్ రాయాలనుకునే వారికి. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా వివరాలు కనుక్కొని ఆ గ్రూప్కి సంబంధించి మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే దానికి సంబంధించిన సంపూర్ణమైన గ్రూప్ లింక్ మీకు అందించే ఏర్పాటు చేస్తాను. ఆ గ్రూప్ లింక్ ద్వారా మీరు జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. మరి ఈరోజు మనం JEE సెషన్ 1 ఆల్రెడీ ముగిసింది. మనం రెస్పాన్స్ షీట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మరో 2 రోజుల్లో ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మేబీ 4 నుంచి 6 మధ్యలో రెస్పాన్స్ షీట్స్ రావచ్చు. మరి అప్పుడే JEE మెయిన్స్ సెషన్ 2కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ప్రారంభమవుతుంది. మనకు 31 నుంచి JEE మెయిన్స్ సెషన్ 2కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ప్రారంభమవుతుంది. మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ వివరాలు ఒకసారి మనం పరిశీలించినట్లయితే JEE మెయిన్ సెషన్ 2 తప్పకుండా సెషన్ 1లో మీకు ఎంత మెరుగైన పర్సంటేజ్ వచ్చినా మళ్ళీ సెషన్ 2 ప్రయత్నం చేయండి. మరి సెషన్ 1లో కొంత రాలేనట్లయితే సెషన్ 2లో కూడా మరొకసారి ప్రయత్నం చేయండి. సెషన్ 2 దాదాపు అందరూ అప్లై చేసే ప్రయత్నం చేయాల్సిందే కోరడం జరుగుతుంది. మరి జేఈ రిజల్ట్స్ సెషన్ 1కి సంబంధించి రాలేదు కదా సార్ అంటే మీరు వెయిట్ చేసి రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారా, లేదా కీ వచ్చిన తర్వాత మీకు కొంత అవగాహన వస్తుంది. థర్డ్ ఫోర్త్లో కీ వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా మీకు కొంత అవగాహన వస్తుంది. మార్క్స్ తక్కువ వస్తే మీరు అప్లై చేయండి. తర్వాత లేదా పర్సంటేజ్ తెలిసిన తర్వాత కూడా అప్లై చేస్తామని కొందరు అంటున్నారు. మీ యొక్క అనుకూలమైన సమయాన్ని బట్టి అప్లై చేయండి. కానీ తప్పకుండా సెషన్ 2కి అప్లై చేస్తే మరింత మీ యొక్క పర్సంటేజ్ మెరుగయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి 99% వచ్చిందనుకోండి, సెషన్ 2లో 99.9 రావచ్చు, 99.5 రావచ్చు. 97 వచ్చిందనుకోండి, 98, 98.5, 99 రావచ్చు. 95 వచ్చింది అనుకోండి, 97, 98 వరకు కూడా ఇంప్రూవ్ అవ్వచ్చు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క 31 నుండి మీకు చివరి తేదీ మనకు ఫిబ్రవరి 24 వరకు ఉంది. ఈ ఫిబ్రవరి 24 లోపు మీరు JEE మెయిన్ సెషన్ 2కి సంబంధించి అప్లై చేయాలండి. మరి JEE మెయిన్ సెషన్ 2కి అప్లై చేసినప్పుడు మీకు దాదాపు జనరల్గా సెషన్ 1లోనే మీకు అన్ని వివరాలు మీరు ఇచ్చిన్నారు కాబట్టి దాదాపు మీ యొక్క అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్ చెప్పగానే ఓపెన్ అయిపోయిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి. జస్ట్ మీరు ఫీజు పే చేస్తే కంప్లీట్ అవుతుంది. గతంలో అలాగే ఉండేది. మరి ఈసారి ప్రాసెస్ ఎట్లా ఉంటుందో మనకు తెలుస్తుంది.
తర్వాత దీనికి సంబంధించి ఎడిట్ ఆప్షన్, మీరు ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్ చేసినా మీకు సెషన్ 1లో ఎలాగైతే మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చారో, సారీ సెషన్ 1లో ఎలాగైతే ఎడిట్ ఆప్షన్ ఇచ్చాడో, మరి ఈ సెషన్ 2కి సంబంధించి కూడా మీకు మార్చి మొదటి వారంలో ఎడిట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మరి ఈ JEE మెయిన్ సెషన్ 2 పరీక్ష మనకు ఇప్పటికే షెడ్యూల్ ఇచ్చున్నారు. ఏప్రిల్ 1 నుండి 8 మధ్యలో మీకు ఏప్రిల్ మొదటి వారంలో JEE మెయిన్ సెషన్ 2 పరీక్ష జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకు JEE advance కూడా మనకు మే 18న జరిగే డేట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఏప్రిల్ 18న మీకు ఏప్రిల్ 1 to 8 మధ్యన సెషన్ 2 పరీక్ష ఉంటుందని తెలియజేస్తున్నాను. మీకు ఫీజు తెలిసిన విషయమే, ఆల్రెడీ మీకు సెషన్ 1కి సంబంధించి ఫీజు చెల్లించున్నారు. అప్పుడు మేల్ అయితే 1000 రూపీస్, ఫీమేల్ అయితే 900. అంటే మేల్లో జనరల్ అయితే 1000 రూపీస్ ఉండే, అప్పుడు ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ అయితే 900 ఉండే, ఫీమేల్ అయితే 800, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ వాళ్ళకు 500 రూపీస్ ఉండే. మరి అదే రకంగా మీకు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. తప్పకుండా మీరు JEE వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆల్రెడీ ఇంతకుముందు అప్లై చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అప్పట్లాగా పూర్తి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే మేబీ ఉండదు. మీరు జనరల్గా ఆ పాస్వర్డ్, రిజిస్ట్రేషన్ నెంబరే మీకు ఈ కంప్లీట్గా JEE process అంతా అయిపోయేంత వరకు అదే ఉంటుంది కాబట్టి అవి రెండు తీసుకెళ్ళి వెళ్తే సరిపోతుంది. కాబట్టి తప్పకుండా సెషన్ 2కి సంబంధించి అందరూ engineering aspirants JEE main session 2 apply చేయాలని కోరుతూ దానికి సంబంధించిన షెడ్యూల్ను మీకు తెలియజేయడం జరిగింది. Thank you.